ప్రభుత్వాలు రామరాజ్యాన్ని ఆదర్శంగా తీసుకుని పాలన చేస్తే ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లుతారని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం శ్రీరామపురం కోదండరామస్వామిని ఆయన దర్శించుకున్నారు. మనవడు విష్ణుబాబుతో కలిసి సీతారాముల కళ్యాణాన్ని తిలకించారు. ప్రతి గ్రామంలోనూ సాయంత్రం వేళ రామాయణ పారాయణం జరగాలని ఆకాంక్షించారు. కళ్యాణం సందర్భంగా విద్యార్థులు వేసిన లవకుశుల నాటిక ఆకట్టుకుంది.
వాళ్ళన్నిటికన్నా ముఖ్యం ప్రపంచం, దేశం, రాష్ట్రాలు, జనజీవనం ఇవన్నీ కొంత అశాంతిమయం అవుతున్న ఈ తరుణంలో ప్రజల్లో సుఖ శాంతులు నెలకొల్పడానికి, సామరస్య భావన కల్పించడానికి, అందరూ సోదర భావంతో కలిసిమెలిసి ఉండేదానికోసం శ్రీరామనామం ఒకటే మనకి పరిష్కార మార్గం. కాస్త పాత రోజుల్లో పెద్దలు కూర్చొని రథం దగ్గర రామాయణం, మహాభారతం పఠించేవాడు, మిగతా వాళ్ళందరూ వినేవాడు. కానీ క్రమేపీ ఆ పద్ధతులు కనుమరుగవుతున్నాయి. తిరిగి మళ్ళా ప్రతి గ్రామంలో కూడా రామాయణ పారాయణం జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రామాయణం నుంచి, రాముడి జీవితాన్ని గురించి, దశరథ మహారాజు నుంచి, కౌశల్యాదేవి గారి నుంచి, అలాగే శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణ స్వామి, అలాగే భరత శత్రుఘ్నులు, వీళ్ళందరినీ తలుచుకొని వాళ్ళ వాళ్ళ కర్తవ్య నిర్వహణలో వాళ్ళు ఎలా నడుచుకున్నారనే విషయాన్ని తెలుసుకొని మనం కూడా మన జీవితాల్లో అలాంటి భావనలు, అలాంటి ప్రవర్తన అలవాటు చేసుకుని కలిసిమెలిసి ఉంటూ, కుటుంబాలని సామరస్యంగా ఉంటూ, కుటుంబ వ్యవస్థను కాపాడుకుంటూ, ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి రంగరించి మేడ నుంచి మనకు అందించిన ఆ వారసత్వ హిందూ ధార్మిక ఆధ్యాత్మిక చింతన, దాన్ని తిరిగి అందరూ కూడా ప్రతి గ్రామంలో దేశవ్యాప్తంగా మనం అందరూ కూడా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా మానసిక శాంతి కలుగుతుంది, తద్వారా మనో వికాసం కలుగుతుంది, తద్వారా మనకి భవిష్యత్ దర్శనం కలుగుతుంది.